ప్రతి పేద గిరిజన కుటుంబానికి నిత్యావసర సరుకులతో పాటు ఆర్థిక సాయం కూడా అందాలని కోరుకునే వ్యక్తి ఆదాల ప్రభాకర్ రెడ్డి అని వైసీపీ జిల్లా అధ్యక్షుడు పాలకీర్తి రవి అన్నారు. కొండపూడి రాజగోపాలపురం గిరిజన కాలనీలో రెండు వందల కుటుంబాలకు నిత్యావసర సరుకులతో పాటు ప్రతి కుటుంబానికి రెండు వేల ఐదు వందల రూపాయల ప్రభుత్వ సాయాన్ని విజయ డైరీ చైర్మన్ కొండేటి రంగారెడ్డి, ఆనం విజయ్ కుమార్ రెడ్డిలతో కలిసి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రూరల్ నియోజకవర్గంలోని ఓ ఎమ్మెల్యేకి రెండు సార్లు అవకాశం కల్పించామని, మీ సేవలు ఇక చాలు, ఈసారి ఆదాల ప్రభాకర్ రెడ్డిని గెలిపించుకుంటామని అంటున్నారని, ప్రతి ఒక్కరూ ఆదాల ప్రభాకర్ రెడ్డిని గెలిపించాలని కోరారు.
యొక్క కాలికి బలపం కట్టుకునల్లా మన యొక్క నియోజక రూరల్ నియోజకవర్గంలో ఉన్న గిరిజనులందరికీ ఈ యొక్క బియ్యం అందాలా, డబ్బులు అందాలని చెప్పేసి మీ అందరికీ కూడా చేకూర్చడం జరిగింది. అలాగే నేను ఒక విషయం తెలియజేస్తున్నానన్నా, ఈ రోజు దాదాపు నాలుగున్నర సంవత్సరం పాటు రూరల్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఒక ఆయన ఆ యొక్క కుటుంబ సభ్యుల్ని రూరల్ నియోజకవర్గంలో పర్యటన చేసి ప్రచార భాగంగా పంపించడం జరిగింది. ఏమ్మా, ఈ యొక్క రూరల్ నియోజకవర్గంలో పోయిన ప్రతి సందర్భంలోనూ, ప్రతి గ్రామంలోనూ, ప్రతి పంచాయతీలోనూ ఆ యొక్క కుటుంబానికి అనుభవ చేదు అనుభవం ఏంటంటే, రెండు సార్లు నేను గెలిపించా, ఇంకా నీ సేవలు మాకు చాలు అని చెప్పి యొక్క జనాభా చెప్పడం జరిగింది. అలాగే మీరు కూడా ఇదే గుర్తుంచుకోవాలా, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మనసున్న మనిషి, పెద్ద మనిషి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ఆశాజ్యోతి అయినటువంటి ప్రభాకర్ రెడ్డి గారిని మరలా ఇప్పుడైతే ఒకసారి ఎంపీగా ఆశీర్వదించారు, మరలా ఇరవై ఇరవై నాలుగులో రూరల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్నారు.